Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు తీరిన తగవులు. మణి రాఘవులు పెళ్ళి అయి కాపురం పెట్టినప్పటి నుంచి వారి మధ్య తగవులు ప్రారంభం అయ్యాయి. వారి మనస్తత్వాలు ఎంతగా భేదించాయంటే ఏ కూర వండాలి, ఏ గుడికి వెళ్ళాలి అన్న దగ్గర నుంచి వాళ్ళ అభిప్రాయాలు కలిసేవి కావు. వాళ్ళు అద్దెకు ఉంటున్న ఇల్లు ఖాళీ చేసి వేరే ఇల్లు చూసుకోవలసి వచ్చింది. రాఘవులు ఇంటి కోసం తిరగగా తిరగగా ఊరి చివర ఒక పాత ఇల్లు అద్దెకు దొరికింది. మంచి రోజు చూసుకొని ఆ దంపతులు ఆ ఇంటికి మారారు. ఒకనాటి రాత్రి రాఘవులు దీవాణంలో తన పని ముగించుకొని దీవాణంలో వాళ్ళు ఇచ్చిన కూరలతో సహా ఇంటికి వచ్చాడు. భోజనాల దగ్గర అతను తెచ్చిన కూరలలో మర్నాడు ఏది వండాలన్న చర్చ వచ్చింది. మణి బీరకాయ కూర చేస్తానన్నది. ఆనపకాయ కూర చెయ్యమన్నాడు రాఘవులు. నేను యతి అంటే నీకు మతి అనటం అలవాటే అన్నది మణి. నేను చెప్పినది ఎప్పుడు నువ్వు చేస్తానన్నావు గనక అన్నాడు రాఘవులు. ఇంతలో ఎవరో వీధి తలుపు తట్టిన చప్పుడు అయింది. అప్పుడే చెయ్యి కడుక్కున్న రాఘవులు వెళ్ళి తలుపు తీశాడు. బయట వెన్నెల్లో ఎవరో ముష్టివాడు జోలెతో కనిపించాడు. వాడు రాఘవుల్ని చూసి, బాబు, మీ కీచులాట ఇందాకటి నుంచి వింటున్నాను. ఎందుకొచ్చిన తగవు? ఇద్దరికీ ఇష్టమైన రెండు కూరలు చేసుకోండి అన్నాడు. బోడి సలహా నిన్నెవడు అడిగాడు, వెళ్ళు వెళ్ళు అని రాఘవులు వాణ్ణి కసిరాడు. ఉండు ఉండు, ఈ పులుసును అన్నం పోస్తాను అంటూ మణి వాడి గిన్నెలో పులుసు అన్నం పోసింది. వాడు సంతోషంతో వెళ్ళిపోయాడు. మర్నాడు భోజనంలోకి మణి రెండు కూరలు చేసింది. ఆ పూట మరి ఇద్దరి మధ్య భోజనాల దగ్గర తగువు రాలేదు. ఆ రాత్రి ఇద్దరూ మర్నాడు స్నేహితుల ఇంట పెళ్ళికి వెళ్ళటం గురించి ముచ్చటించుకుంటున్నారు. నువ్వు నీలం చీర కట్టుకో అన్నాడు రాఘవులు. ఎర్ర చీర కట్టుకుంటాను అన్నది మణి. ఇద్దరూ కీచులాడుకోసాగారు. ఇంతలో వీధి తలుపు చప్పుడైంది. ఎవరా అని మణి వెళ్ళి తలుపు తీసింది. నిన్న రాత్రి కనిపించిన బిచ్చగాడే. ఎందుకొచ్చిన తగులాటలమ్మా, ఎలాగూ రేపల్లా అక్కడ ఉంటారు కదా, ఒక పూట ఎర్ర చీర ఇంకో పూట నీలం చీర కట్టుకుంటే పోలే అన్నాడు వాడు.
నువ్వెవడివి మధ్య పానకంలో పుడకలాగా? మా విషయం మేం చూసుకుంటాంలే, వెళ్ళు వెళ్ళు అన్నది మణి. ఉండు ఉండు అని రాఘవులు తన జేబులో నుంచి చిల్లర తీసి వాడి గిన్నెలో పడేశాడు. బిచ్చగాడు వెళ్ళిపోయాడు. మర్నాడు రాత్రి వాళ్ళు పెళ్లి నుంచి తిరిగి వచ్చారు. వాళ్ళు ఇల్లు చేరేసరికి వీధి అరుగు మీద నిద్రపోతూ బిచ్చగాడు కనిపించాడు. వాళ్ళు భోజనాలు చేసే రావటం వల్ల ఇన్ని మంచినీళ్లు తాగి పడుకున్నారు. కంటే ఆడపిల్లనే కనాలి, చక్కగా పెళ్లి చేసి పుణ్యం సంపాదించవచ్చు. కన్యాదానం చేస్తే కోటి దానాలు చేసిన ఫలితం అని శాస్త్రులు గారు చెప్పారు అన్నది మణి. చీచి, అదేం కోరిక, తదాస్తు దేవతలు తదాస్తు అనగలరు. ఆడపిల్ల దేనికి, దానికి మొగుణ్ణి వెతకాలి. బోలెడు కట్నం పోసి పైన ఇంకా బోలెడు ఖర్చు చేసి దానికి పెళ్లి చేయాలి. అంతా అయ్యాక అది పెళ్లి కాగానే మనకు కాకుండా పోతుంది. మగపిల్లవాడైతే ముసలితనంలో చేతికి అందివస్తాడు అన్నాడు రాఘవులు. మళ్ళీ తగవు ప్రారంభమైంది. మళ్ళీ వీధి తలుపు ఎవరో తట్టిన చప్పుడైంది. రాఘవులు తలుపు తీస్తూ, ఏం నాయనా, మళ్ళీ సలహా ఇయ్యటానికి వస్తున్నావా అని ఎదురుగా నిలబడి ఉన్న వ్యక్తిని చూసి నాలుక కరుచుకున్నాడు. ఆ వచ్చినవాడు దీవాణంలో పనిచేసే కొండలు. నన్ను చూసి ఎవరనుకున్నావు రాఘవులు? ఇవాళ నువ్వు కచేరీకి రాలేదు కదూ? మీ నీకు బాకీ ఉన్న సొమ్ము ఇచ్చేద్దామని వచ్చాను, ఇదిగో అంటూ కొండలు రాఘవులకు ఒక పొట్లం అందించి వెళ్ళిపోయాడు. రాఘవులు తలుపు వెయ్యబోతూ ఉండగా బిచ్చగాడు గుమ్మంలోకి వచ్చి, బాబు, నాదొక చిన్న మాట. మీరిద్దరూ ఆడపిల్ల కావాలని కాదు మగపిల్లవాడు కావాలని తగులాడుకుంటున్నారు కదా. ఇప్పుడు పక్క వీధిలో మేదర మంచన్న భార్య, గాజుల భూషయ్య భార్య పురిటి నొప్పులతో బాధపడుతున్నారు. వారిలో ఎవరికి ఏ బిడ్డ పుట్టేది మీరు సరిగా చెప్పగలిగితే మీ తగవు నేను తీరుస్తాను అన్నాడు. ఈ మాట విని మణి ముందుకు వచ్చి, మంచన్నకి ఆడపిల్ల పుట్టుతుంది అని చెప్పింది. భూషయ్యకు మగపిల్లవాడు పుడతాడని రాఘవులు చెప్పాడు.
ఆ రాత్రి రాఘవులు నిద్ర మేలుకొని పురుళ్ళు వచ్చిన దాకా తచ్చాడాడు. మంచన్నకు మగబిడ్డ, భూషయ్యకు ఆడబిడ్డ కలిగారు. బిచ్చగాడు నవ్వుతూ, చూశారా, మీరిద్దరూ అనుకున్నట్టు జరగలేదు. ఎవరికి ఎవరు కలుగుతారో అంతా సృష్టి మాయ. సృష్టికి ఆడ మగ అంతా సమానమే. అందుచేత ఇక ముందు మీరు తగులాడుకోకండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి సంతోషం కోసం ఒకరు పాటుపడండి. అప్పుడే జీవితంలో సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలు లభిస్తాయి. నేను బ్రతికి ఉన్నప్పుడు ఎన్నో కాపురాలు సరిదిద్దాను. ఇంకా నాలో ఆ కోరిక చావక ఈ రూపంలో ఉన్నాను అన్నాడు. వాడి మాటలు వింటూ ఉంటే భార్యాభర్తల శరీరాలు భయంతో జల్దరించాయి. మైకం వచ్చినట్టయింది. ఆ మైకం దిగిపోయేసరికి వాళ్ళకి ఎదురుగా బిచ్చగాడు లేడు. వాళ్లకు ఎక్కడలేని భయము పట్టుకుంది. ఊరి చివరన ఇల్లు, చుట్టూ చెట్లు చేమలు. ఇల్లు మారదామంటే అది ఎంత మాత్రమూ సాధ్యంగా కనపడలేదు. అందుచేత వాళ్ళు దయ్యానికి వెరచి కీచులాడుకోవటం మానేశారు. తర్వాత వాళ్లకు జీవితంలో ఎంతో ఆనందం కనపడింది. దానితో వాళ్ళు దయ్యాన్ని క్రమంగా మరిచిపోయారు. అది వాళ్లకు మళ్ళీ ఏనాడు కనిపించలేదు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.